ఇవాళ రాత్రి ప్రపంచవ్యాప్తంగా సంపూర్ణ chandragrahanam ఏర్పడబోతోంది. వాతావరణం అనుకూలిస్తే ప్రపంచంలోని దాదాపు 85% మందికి ఇది కనిపించబోతోంది. ఆసియా, పశ్చిమ ఆస్ట్రేలియాలో సంపూర్ణ chandragrahanam కనిపిస్తుంది. ఐరోపా, ఆఫ్రికా, తూర్పు ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లో పాక్షికంగా కనిపించనుంది. ఇక చంద్రుడు 82 నిమిషాల పాటు పూర్తిగా భూమి నీడనే ఉండనున్నాడు. అటు ఇవాళ రాత్రి 9:58 ప్రారంభం కానుంది. అలాగే రేపు తెల్లవారుజామున 1:56 వరకు ఉంటుంది. అయితే మేఘాలు లేకుండా ఢిల్లీ, ముంబై, కోల్కతా, పుణే, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్లో సంపూర్ణ chandragrahanam మేఘాలు లేకపోతే కనిపిస్తుంది. మరోవైపు ఇవాళ chandragrahanam బ్లడ్ మూన్ అంటూ ప్రచారం సాగుతోంది. అయితే అవన్నీ వదంతులే అంటున్నారు శాస్త్రవేత్తలు. ఈ ఏడాదిలో ఇది మూడో గ్రహణమని, దీనికి ఎలాంటి ప్రత్యేకతలు లేవని చెప్తున్నారు. మరి ఏం జరగబోతోంది? గతంలో వచ్చిన గ్రహణాలకు ఈ గ్రహణానికి ఏమైనా వ్యత్యాసం ఉందా? ఇది బ్లడ్ మూనా కాదా? దీనివల్ల ఏమైనా ఉపద్రవాలు సంభవిస్తాయా? దీని మీద స్పెషల్ డిబేట్ కండక్ట్ చేసింది ఎన్టీవీ. ప్రస్తుతం డిబేట్లో పాల్గొనేందుకు విచ్చేశారు రజితశ్రీ గారు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, అలాగే చిర్రావూరి అనంత శర్మ గారు, ప్రముఖ జ్యోతిష్ శాస్త్ర నిపుణులు, అలాగే రిటైర్డ్ సైంటిస్ట్ మనతో పాటు జాయిన్ అవుతున్నారు జూమ్లో శేషగిరిరావు గారు. ఆయన శ్రీహరికోట ఇస్రోలో వర్క్ చేశారు. Welcome to our studio sir. నమస్తే. ఫస్ట్లీ రజితశ్రీ గారు, గతానికి వచ్చినటువంటి గ్రహణాలకి ఇప్పటికీ ఉన్న వ్యత్యాసం ఏంటి? ఈ గ్రహణం ఎందుకు, ఈ సంపూర్ణ చంద్రగ్రహణాన్ని చంద్రుడంటేనే వెన్నెల కురిపిస్తాడు, చల్లనివాడు, కానీ చూడొద్దని ఎందుకు భయపెడుతున్నారు?
గ్రహణాలు అనేవి ఎప్పుడూ ఒకటే అండి. పూర్వం వచ్చినవి కానీ, ఇక ముందు రాబోయేది కానీ, ఇప్పుడు వచ్చింది కానీ, ఏదైనా గ్రహణం అనేది మనకి శకునంగా తీసుకుంటూ ఉంటాం. మనం ప్రపంచం మొత్తానికి కానీ, అది సంభవించే చోట కానీ, ప్రకృతి ఎలాంటి మార్పులు తీసుకురాబోతుంది అంటే, ఏదైనా మనకి ప్రకృతి పరంగా వాటర్ రిలేటెడ్ వర్షాలు ఎక్కువ వస్తాయా, లేదా భూకంపాలు వస్తాయా, లేదంటే ఇంకేదైనా వస్తాయా అని చెప్పడానికి ఒక శకునం లాగా, లేదా యుద్ధ వాతావరణం ఉంటుందా, మన ఆ కనిపించే చోట ఎలాంటి పరిస్థితులు కలగబోతున్నాయి అని తెలుసుకునే శకునమే మనకి గ్రహణం. ముఖ్యంగా ఈ రోజు జరిగేది రాహుగ్రస్త సంపూర్ణ chandragrahanam. ఈ రాహుతో చంద్రుణ్ణి రాహు కప్పేయబడుతున్నాడు. అంటే రాహు అనేది ఒక మాయ, ఇల్యూషన్. దాన్ని మనసు, చంద్రుడు అనేది మన మనసు మీద ఎక్కువగా ప్రభావం చూపించబోతుంది. ప్రతి ఒక్కరు ఎక్కడైతే ఈ chandragrahanam కనిపిస్తుందో అక్కడే కాదు, భూమి మొత్తానికి చంద్రుడు ఒకడే, ప్రపంచం మొత్తానికి ఒకడే ఉంటాడు. అలాగే చంద్రుడే మన మనసు మీద ప్రభావం చూపిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరి మానసిక స్థితిలో మార్పులు అనేవి చోటు చేసుకుంటూ ఉంటాయి. ఈ గ్రహణంలో ముఖ్యంగా సూర్యుడు, బుధుడు, కేతువు సింహరాశి నుంచి వీక్షణ చేస్తున్నారు. అలాగే గురువు వీక్షణ కూడా ఉంది. ఇది సంపూర్ణంగా ఏదో బ్యాడ్ అని కూడా మనం చెప్పలేము.
ఇందులో మంచి పరిణామాలు కూడా ఉంటాయి. కుంభరాశి అనేది ముఖ్యంగా మనం సాంకేతికత కానీ, మనం సమాజంలో మార్పులు కానీ, రూల్స్ అండ్ రెగ్యులేషన్ మారడం కానీ, లేదంటే ఏదో విప్లవాత్మక మార్పులు రావడం కానీ సూచిస్తూ ఉంటుంది. గ్రహణం అక్కడ ఏర్పడుతుంది కాబట్టి ప్రపంచం మొత్తంలో కూడా అలాంటి విప్లవాత్మక మార్పుల్లోకి మనం వెళ్ళబోతున్నాము. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి చేంజ్ అవబోతున్నాయి. వాటికి అనుకూలంగా మీరు ఉండండి అని చెప్పేదే ఈ గ్రహం యొక్క ఉద్దేశం. ఈ బ్లడ్ మూన్ అని ఇలా రెడ్గా కనిపిస్తుంది అనడంలో ఏంటంటే, ఎప్పుడైనా సరే మనకి సూర్యుని కాంతి నుంచే చంద్రుడు ప్రకాశింపబడతాడు. సూర్యునికి చంద్రునికి మధ్యలో మన భూమి వస్తున్నప్పుడు సూర్యుడు ఇప్పుడు ప్రధానంగా సింహరాశి నుంచి మన చంద్రుని మీద కాంతిని ప్రసరింపజేయాలి. అలా చేసే క్రమంలో భూమి అట్మాస్ఫియర్ నుంచి కిరణాలు వెళ్తున్నప్పుడు అవి రెడ్గా కనిపించి ఆ మూన్ అనేది రెడ్గా కనిపిస్తూ ఉంటాడు.
ఎస్ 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 అనంత శర్మ గారు, ఒకవైపు ఖగోళంలో అద్భుతం, ప్రతి ఒక్కరికి సంపూర్ణ chandragrahanam అంటే చూడాలనిపిస్తుంది, కానీ మరోవైపు భయం. ఏంటి అసలు?
ఇక్కడ చూడడము అనేది వింత అనేటప్పటికి అందరికీ ఆసక్తి కలుగుతుంది. రోజు తెల్లగా కనిపించేవాడు ఈరోజు ఎర్రగా కనిపిస్తున్నాడు అంటే ఆసక్తి చూపించక ఏం చేస్తారు?
అవునా?
కాబట్టి చూడాలనిపిస్తుంది, సహజమే. అయితే చూడడం యొక్క ఉద్దేశం ఏమిటి అంటే, సైంటిస్టులు అనుకోండి, ఇది దీంట్లోని ప్రత్యేకతలు ఏమిటి అని అబ్జర్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. లేదా ఈ మార్పు వలన ఖగోళరీత్యా ఏమైనా కొత్తగా మార్పులు వస్తున్నాయా అనేది అబ్జర్వ్ చేస్తారు. దాన్ని దాటి జ్యోతిష్కులు వ్యక్తుల మీద కానీ భూమి మీద కానీ వాతావరణాల విషయంలోనూ లేదా వ్యక్తుల స్వభావాల విషయంలోనూ ఎటువంటి మార్పులు వస్తాయి అనే విషయాన్ని అబ్జర్వ్ చేస్తారు. ఖగోళ పరిశీలన ఈరోజు టెలిస్కోప్లు ఇంకోటి కొంత పెద్ద సాధనాలతో చూడడం జరుగుతోంది. గత కాలంలో ఎంత సూక్ష్మంగా పరిశీలించారంటే 8 మంది జ్యోతిష్కులు, అంటే జ్యోతిషం యందు అవగాహన పూర్తిగా ఉండి ఖగోళ శాస్త్రంలో విశేషమైన పరిజ్ఞానం ఉన్నవాళ్ళు, పూర్తిగా 24 గంటలు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఒక బ్యాచ్ వైజ్గా అనమాట, చుట్టూ 8 దిక్కుల్లోనూ ఎటువంటి మార్పులు వస్తున్నాయి అనే విషయాన్ని అబ్జర్వ్ చేస్తూ వాటి ప్రభావాలను నోట్ చేసుకుంటూ అధ్యయనం చేసే స్థాయిలో జరిగేది. మరి ఒక విషయంలో పూర్తి నైపుణ్యం రావాలన్నా, పూర్తి విషయం పరిశీలన చేయాలన్నా ఆ స్థాయి పరిశోధన చేయకపోతే కష్టం. కాబట్టి అధ్యయనం ఆ స్థాయిలో జరిగేది. ఇప్పుడంటే ఇవి వచ్చాయి కాబట్టి ఈ రకంగా జరుగుతుంది. మరి చూడొద్దంటే ఎలా కుదురుతుంది? అధ్యయనం చేయాలంటే చూడాలి కదా. కాబట్టి పండితులు దాన్ని చూసేవారు. కానీ దేనికోసం చూసేవారు అంటే విషయ పరిశీలన కోసం చూసేవారు. ఏ రాసుల వారికి దోషం ఉన్నదో వారు చూసేవారు కాదు.
అంటే దోష ప్రభావం తీవ్రంగా ఉంటుందనే ఉద్దేశంతో. ఏమండి, అవేమో గ్రహాలు ఎక్కడో మూల ఉన్నాయి, అక్కడి నుంచి ఇక్కడ దాకా ఏం ప్రభావం చూపిస్తాయి? నేను ఎందుకు దాని గురించి భయపడ్డాము? నేను ఎటు చూస్తే నా మీద ఒక్కడి మీద చూపించి పక్క వాళ్ళ మీద చూపించడం మానేస్తుందా? ఆ పైన లైట్ వేసాను, నా పక్కన ఇంకోళ్ళు ఉన్నారు, నా మీదేమో అది నెగిటివ్ ఎఫెక్ట్, వాళ్ళ మీద పాజిటివ్ ఎఫెక్ట్ చూపిస్తుందా? అలా ఎలా కుదురుతుంది అని ప్రశ్న వేస్తే, నేను పుట్టే సమయం వేరు, అతను పుట్టిన సమయం వేరు. నేను పుట్టే సమయానికి నా రాశి యొక్క ప్రభావం నా మీద, నా స్వభావం మీద ప్రభావం చూపిస్తోంది. లేకపోతే నా తత్వం నా పక్కన కూర్చున్న వాళ్ళ తత్వం ఒకటే అయి ఉండాలి. అవట్లేదుగా. నా స్వభావమే ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రతిరోజు ఒకేలా ఉండట్లేదు, రోజు రోజుకి మారుతోంది, వేరు వేరు ఘటనలు నేను ఫేస్ చేస్తున్నాను. నా ఒక్కడి విషయంలోనే ఎందుకు అలా జరుగుతోంది? మిగతా వాళ్ళందరికీ కూడా అలాగే వారి వారికి సంబంధించిన వ్యక్తిగత జీవితాల్లో మార్పులు కనిపిస్తున్నాయి కదా. మరి ఒక ఘటనకి ఇంకో ఘటనకి పోలిక లేకుండా మార్పులు వస్తూ ఉన్నప్పుడు which factor is affecting it, ఆ విషయం ఆలోచించుకోవాలి కదా. అలాగా వేరు వేరు ఫ్యాక్టర్స్ ఎఫెక్ట్ చేస్తున్నాయి అంటే దానికి మూలం ఏమిటి, ప్రాతిపదిక ఏమిటి అన్నప్పుడు ఇటువంటి విషయాల్లో పరిశోధన అనే విధానం ద్వారా మనం దాన్ని గుర్తించడానికి అవకాశం ఏర్పడుతోంది. ఆ అధ్యయనమే జ్యోతిషంగా మనం ఫలితాన్ని తెలుసుకోవడానికి ఉపయోగపడేలాగా చేసుకోగలుగుతున్నాం. కాబట్టి ఖగోళంలో వచ్చే మార్పులు, దాని ప్రభావాన్ని మనం గుర్తించినట్లయితే చంద్రుడి మీద కానీ లేకపోతే ఆకాశంలో కానీ అంతరిక్షంలో కానీ ఎక్కడికైనా సరే రాకెట్ లాంచ్ చేశారు అంటే నిష్ప్రయోజనమే. శాటిలైట్ పంపించడం కోసం, టెక్నాలజీ కోసం పంపించారు, మేము పట్టించుకోము, మాకు సంబంధం లేదు. ఎందుకంటే నేను ఆ శాటిలైట్ని వినియోగించుకునేవాడినే తప్ప నేను ఫోన్ వాడుతున్నాను కదా అని మొత్తం శాటిలైట్ గురించి అంతా తెలుసుకోవాలంటే కుదరదు.
అవును,
కాబట్టి నేను వినియోగదారుని కాబట్టి నేను దాని గురించి పెద్దగా పట్టించుకోను. ఎప్పుడైతే నేను అధ్యయనం చేసేవాడిని అవుతున్నానో, నా సబ్జెక్ట్లో నేను అధ్యయనం చేసేవాడిని అవుతున్నానో, సైంటిస్ట్ శాటిలైట్ పంపించాలంటే ఎటువంటి అధ్యయనం వాళ్ళకి అవసరం అవుతుందో, నా సబ్జెక్ట్లో నాకు అధ్యయనం ఆ స్థాయిలో అవసరం అవుతుంది. ఫలితం గురించి అడిగితే, ఏమండి ఈ ఫలితం ఇలా వస్తుందని చెప్పడానికి ఆధారం ఏదండి అని అడిగితే, అప్పుడు సైంటిస్టులకి ఏదైతే మీరు కొంత ఫండ్ అది అరేంజ్ చేస్తున్నారో, రీసెర్చ్కి మ్యాన్ పవర్ అరేంజ్ చేస్తున్నారో, టెక్నాలజీ అరేంజ్ చేస్తున్నారో, అవి మాకు కూడా అరేంజ్ చేయండి, దాని ఫలితం ఇలాగా అని ఒక సిస్టమాటిక్ ఆర్డర్లో మేము కూడా చూపిస్తాం. అవసరం అది. ఫలితం లేకుండా దాని అధ్యయనం నిష్ప్రయోజనం. ఎందుకు? రేపు పొద్దున్న ఎప్పుడో ఓ శకలం ఏదో వచ్చి భూమిని కొడుతోంది, వీళ్ళ క్యాలిక్యులేషన్స్లో ఫలానా సంవత్సరం వరకు వచ్చి కొడుతోంది, దాన్ని ఏమైనా ఆపగలుగుతారా? ఆపలేరు. డైవర్ట్ చేయడం కుదురుతుందా? కుదరదు. దెబ్బ తగిలితే ఏమేమి సమస్యలు వస్తాయి, ఏమేమి ప్రమాదాలు ఉంటాయి, భూమి ఇక్కడ ఉంటుందా, పూర్తిగా పోతుందా, అధ్యయనం చేసి ఫైనల్ కంక్లూజన్ ఇచ్చేస్తే,
అంటే కొంత దాని ఇంటెన్సిటీని తగ్గించడానికైతే సైంటిస్టులు ట్రై చేస్తారు కదా.
అదే అంటున్నాను, ఆ ఇంటెన్సిటీ తగ్గించడానికి వాళ్ళు ట్రై చేయడానికి ఏదైతే ఫండ్స్ వాళ్ళకి అవసరం అవుతాయో అవి చాలా ఎక్కువ స్థాయిలో అవసరం అవుతాయి. ఈ రోజు నేను బతికితే చాలు అనుకున్న పరిస్థితి ఉన్నప్పుడు నా ఆస్తి అంతా అమ్మేసుకుంటాను నేను.
ఈ పరిస్థితి గతంలో వచ్చింది.
అవును, స్కైలాబ్
స్కైలాబ్ పడే సమస్య ఉన్నప్పుడు తెలియదు కాబట్టి అప్పటికి సైంటిస్టులు కూడా చెప్పలేకపోయారు, ఎక్కడ పుడుతుందో మాకు కూడా తెలియదు అన్నారు.
అవును.
అలాగా అధ్యయనం చేయడానికి అవకాశం లేని చోట వాళ్ళైనా చేతులు ఎత్తేయాల్సిందే, మార్గం లేదు. కాబట్టి అధ్యయనానికి అవకాశం ఉంది ఇంకాను, ఆ స్పేస్ ఇంకా ఉంది అన్నప్పుడు ఫలితం గురించి తెలుసుకోవాలి అంటే సమయం పడుతుంది. ఆ అధ్యయనాలు గతంలో ఉన్న వాటిని చాలా వరకు మనం కోల్పోయాం దండయాత్రల్లో. కాబట్టి ఇప్పుడు మళ్ళీ దాని విషయాలు పూర్తిగా స్పష్టంగా కావాలి అనుకున్నప్పుడు అధ్యయనం యొక్క తీవ్రత చాలా ఎక్కువగా కావాలి. ఎందుకంటే ఎక్కడైతే మనం గ్యాప్ ఏర్పడిందో, గతంలో ఉన్న నాలెడ్జ్కి ఇప్పుడున్న నాలెడ్జ్కి అయితే గ్యాప్ ఏర్పడిందో అది పూరించుకుంటూ స్పష్టంగా ఈ గ్రహణం ఇంత సంపూర్ణ గ్రహణం అయితే ఇంత స్థాయిలో ఫలితము, పాక్షిక గ్రహణం అయితే ఇంత స్థాయి ఫలితము, ఈ గ్రహణంలో మళ్ళీ రెడ్ మూన్ వచ్చినందువలన వచ్చే ఫలితం ఇంత, ఇలా కేటగరైజ్ చేసి చెప్పడానికి అవకాశం ఉంటుంది.
అంటే అనంత శర్మ గారు, ఇప్పుడు వచ్చేది రెడ్ మూనేనా? దీనివల్ల ఏమైనా అరిష్టమా?
రెడ్ మూన్ అనేది మొత్తం గ్రహణ సమయం అంతా మనకు కనిపించేది కాదు. ఎప్పుడైతే గ్రహం కనిపించడం ప్రారంభం అవుతుందో ఆ సమయంలో సూర్యుని యొక్క కాంతి ఒక కోణం నుంచి మాత్రమే పడుతోంది, అంటే భూమి యొక్క చివరి అంచు మించి పడుతోంది. అదే మీకు సూర్యగ్రహణం సమయంలో జాగ్రత్తగా గమనించండి, సూర్యుడికి భూమికి మధ్యలో చంద్రుడు వస్తున్నాడు. ఆ చంద్రుడు వచ్చినప్పుడు మనకి ఆ చివరి కాంతి రింగ్ అనేది ఏదైతే చెబుతారో ఆ డైమండ్ రింగ్ చూడడం మంచిది కాదు అని చెబుతారు నేకెడ్ ఐస్తో. అంటే ఏమిటి అర్థము? అంచు మించి పడుతున్న కాంతి యొక్క తీవ్రత ఎక్కువగా ఉంటుంది కదా. మనం సూర్యోదయం అవుతోంది, సూర్యుడు ఎలా కనిపిస్తాడండి అంటే ఎర్రగా కనిపిస్తాడు.
అవును
ఎందుకు కనిపిస్తున్నాడు? మళ్ళీ పైకి వచ్చేటప్పటికి మౌంటైన్లో మనకి చాలా తెల్లగా కనిపిస్తాడు, చూడలేం కూడాను. ఏమిటి తేడా అంటే వాతావరణంలో ఉన్న వాయువుల యొక్క ప్రభావము. ఈ వాయువుల యొక్క ప్రభావం మనకి ఏం చెబుతోంది, ఎటువంటి ఫలితాలను చెప్పడానికి అవకాశం ఉంది అన్నప్పుడు మనకి సూర్యగ్రహణం వచ్చినప్పుడు సూర్యగ్రహణం తర్వాత 6 మాసాల లోపు కొన్ని ప్రత్యేకమైన ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడతాయి అని ఫలితం చెబుతారు. దానిలో భూకంపాలు కూడా ఒకటి. ఈ భూకంపాలను ఎలా గుర్తిస్తున్నారు అంటే మనకి ఏదైతే ఖగోళ శాస్త్రము అని చెప్పి శాస్త్రబద్ధంగా మనం మాట్లాడుతున్నామో దాంట్లో ఈ భూకంపాల గురించి ప్రత్యేకించి సమాచారం ఉంది. అక్కడ మీకు ఎండమావులు తెలుసు కదా, దూరంగా ఉన్న పదార్థం కదులుతున్నట్టుగా కనిపిస్తుంది కింద ఉన్న వేడికి.
అవును.
అలా కొన్ని వాయువుల ఉత్పత్తి వలన ఆ కదలికలో కూడా తేడాలు ఉంటాయి. ఒక రకమైన వాయువు వస్తే ఒక రకమైన కదలిక కనిపిస్తుంది, ఇంకో రకమైన వాయువు వస్తే ఇంకో రకమైన కదలిక కనిపిస్తుంది. అలా కొన్ని సుమారుగా 28 వాయువులు ఎన్నో చెప్పారు. ఇవి ఎక్కడి నుంచి ఉత్పత్తి అవుతాయి అంటే భూమి నుంచి పైకి వెలికి వస్తాయి. అలా వెలికి వచ్చిన తర్వాత కొద్ది రోజుల్లో భూకంపం వస్తుంది, దాని పరిధి కూడా అక్కడ చెప్పడం జరుగుతుంది. ఈ టెక్నాలజీని జపనీయులు ఇక్కడి నుంచి అధ్యయనం చేసి కూడా తీసుకువెళ్ళారు.
ఓకే.
అలాగా అధ్యయనానికి ఉపయోగపడే అంశాలు చాలా ఉన్నాయి. ఈ గ్రహణము అనేది మనకి చంద్రగ్రహణంలో ఈ కాంతి యొక్క మార్పులు వలన మనకి గమనిస్తే ముగ్గురు సూర్యుడు కనిపించడము, వరుస సూర్యుళ్ళు, అలాగా వేరువేరు ఫలితాలు కనిపిస్తుంటాయి. ఇవి దేనివల్ల అంటే భూమి వాతావరణంలో వచ్చే వాయువుల్లో ఉండే మార్పు వలన కనిపిస్తున్నాయి.
రైట్. మనతో పాటు రిటైర్డ్ సైంటిస్ట్ శేషగిరిరావు గారు సిద్ధంగా ఉన్నారు. శేషగిరిరావు గారు నమస్తే అండి.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం.
సంపూర్ణ chandragrahanam మరికొన్ని గంటల్లో ప్రారంభం కాబోతోందండి. దీన్ని బ్లడ్ మూన్ అంటారా లేకపోతే ఇది ఎలా చూడాలంటారు? దీనివల్ల ఎలాంటి ప్రభావం ఉంటుంది? ఎగ్జాక్ట్ ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది అసలు ఈ సంపూర్ణ chandragrahanam?
ఈరోజు ఏర్పడే సంపూర్ణ chandragrahanam ఎప్పుడు ఏర్పడుతోంది అంటే, చంద్రుడికి సూర్యుడికి మధ్య భూమి అడ్డుగా వచ్చి సూర్యుని కిరణాలు చంద్రుని మీద పడకుండా భూమి యొక్క నీడ పడినప్పుడు ఈ chandragrahanam ఏర్పడుతుంది. అంతేకాదు, భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతున్నటువంటి ఆర్బిటల్ ప్లేను, తరువాత చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతున్నటువంటి ఆర్బిటల్ ప్లేను, ఈ రెండు ఒకదానికి మీద ఒకటి లేవు. ఒక 5 డిగ్రీస్ 5.15 డిగ్రీల ఇంక్లినేషన్తో ఉంది. అందువలన ఈ ఇంక్లినేషన్తో ఉన్నప్పుడు ఈ రెండు ఆర్బిటల్ ప్లేన్స్ రెండు పాయింట్స్ దగ్గర ఖండింపబడతాయి. దాన్ని లూనార్ నోడ్స్ అంటారు. లూనార్ నోడ్స్ దగ్గరే ఈ గ్రహణాలు ఏర్పడతాయి. చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ ఏర్పడాలి అంటే ఈ మూడు గ్రహాలు ఒక సరళ రేఖ మీద లూనార్ నోడ్ సమీపానికి రావాలి. ఈ లూనార్ నోడ్ సమీపంకు వచ్చినప్పుడు ఎంతకాలం ఈ లూనార్ నోడ్ సమీపంలో ఒక సరళ రేఖ మీద ఉండటానికి వీలవుతుంది అంటే 34 రోజుల దగ్గర నుంచి 37 రోజుల వరకు ఉంటుంది. అందువలన ప్రతి సంవత్సరము 2 సార్లు గ్రహణాల సీజన్ అని వస్తుంది. 2025లో చూసుకున్నట్టయితే మార్చిలో వచ్చింది, మళ్ళీ ఇప్పుడు సెప్టెంబర్లో వచ్చింది. మళ్ళీ తరువాతి గ్రహణాల సీజన్ ఎప్పుడు వస్తుంది అంటే 173 రోజులకు ఒకసారి వస్తుంది. ఇది గణితం. ఈ గణితం ప్రకారమే జరుగుతోంది కాబట్టి ఇది వింతలు కాదు, ఖగోళ దృశ్యం మాత్రమే. ఇప్పుడు మనం అనుకున్నటువంటి చంద్రగ్రహణం ఈ భూమి యొక్క ఛాయ రెండు విధాలుగా ఉంటుంది. ఛాయ ఎప్పుడు మనం కూడా లైట్ కింద నిలబడినప్పుడు కానీ, సూర్యరశ్మి దగ్గర మరి మన మీద పడినప్పుడు కానీ, మన నీడ వంక ఒకసారి చూసినట్లయితే నీడతో పాటు నీడ అంచు పలచగా ఉంటుంది. ఇప్పుడైనా కూడా మీరు మీ చెయ్యి అక్కడ ఏదైనా తెల్ల కాగితం మీద ఉంటే పెట్టి చూడండి, గాఢమైన నీడ లోపల ఉంటుంది, అంచులు వెంట పలుచని నీడ ఉంటుంది. అలాగే ఈ భూమి నీడ చంద్రుడి మీద పడినప్పుడు ఈ పలుచగా ఉండే నీడని పెనుంబ్రా అంటాం.
ఆ గాఢమైన నీడని ఉంబ్రా అంటాం. ఈ పెనుంబ్రా అంటే లేనీడ అనొచ్చు, లేదంటే ఉపఛాయ అనొచ్చు. లేనీడ కరెక్ట్ పదము, ఎందుకంటే డిక్షనరీలో కూడా ఇచ్చి ఉన్నారు. ఈ గాఢమైన నీడ పడినప్పుడే పార్షియల్ chandragrahanam మెల్లమెల్లగా ప్రారంభమయ్యి అది చంద్రుని యొక్క ఆ గోళాన్ని పూర్తిగా కప్పివేసినప్పుడు పూర్తి chandragrahanam ఏర్పడుతుంది. ఇది పెనుంబ్రా అనుకున్నాం కదా, ఎంత అంటే పలుచని నీడ పడే సమయం. హైదరాబాద్ లాటిట్యూడ్ లాంగిట్యూడ్ తీసుకున్నట్టయితే 8:58 పలుచని నీడ పడటం ప్రారంభిస్తుంది. ఆ తరువాత మెల్లమెల్లగా గాఢమైన నీడ, అంటే కొంచెం చిక్కగా ఉన్న నీడ 9:56 పడటం ప్రారంభిస్తుంది. ఈ గోళం పూర్తిగా ఎప్పుడు కప్పబడుతుంది అంటే 11 గంటలకి, ఈరోజు రాత్రి 11 గంటలకి టోటల్ ఎక్లిప్స్ ప్రారంభమవుతుంది. ఇది ప్రారంభమైన తర్వాత మ్యాక్సిమం ఎప్పుడు కప్పబడుతుంది అంటే 11:41 కప్పబడుతుంది. ఆ తరువాత ఈ టోటల్ ఎక్లిప్స్ ఎంతవరకు ఉంటుంది అంటే రాత్రి మనకు 12:23 వరకు ఉంటుంది. ఆ తరువాత 8వ తేదీ మెల్లమెల్లగా పార్షియల్గా గ్రహణంగా మారుతూ ఆ తరువాత ఈ పలుచని నీడ కూడా పడుతూ మన ఉపసంహరణం ఎప్పుడవుతుందంటే, అంటే విడిచిపెట్టడం అంటాము, 8వ తేదీ ఉదయం 2:25, అంటే దాదాపు 5 గంటల 27 నిమిషాలు నిడివిగల గ్రహణం ఇది. ఇందులో సంపూర్ణ గ్రహణం నిడివి మధ్యలో గంట 22 నిమిషాలు, అదే పాక్షిక గ్రహణం 3 గంటల 30 నిమిషాలు, మిగతాది ఆ పలుచని నీడ ప్రదేశం పడిన సమయం. ఆ తర్వాత బ్లడ్ మూన్ అని ఎందుకంటామంటే మనకి ఫిజిక్స్లో ర్యాలీ స్కాటరింగ్ అని ఉంది. కాంతి ఏదైనా దుమ్ము కణాల మీద కానీ ఎటువంటి ఆబ్జెక్ట్స్ మీద పడినా కానీ అది రిఫ్లెక్ట్ అవుతుంది. రిఫ్లెక్షన్ మనం పరివర్తనం అంటాం. అది కనుక రిఫ్రాక్ట్ అయితే వక్రీభవించింది అంటాం. అదే స్కాటర్ అయితే వివర్తనం అంటాం. ఇప్పుడు మన సూర్యుని కాంతిలో ఎప్పుడైనా ఇంద్రధనస్సు ఏర్పడినప్పుడు 7 రంగులు కనపడతాయి. కానీ ఈ 7 రంగులు పడిన ప్రసరిస్తాయి కాబట్టి వక్రీభవనం చెంది భూమి వాతావరణంలో ఉన్నటువంటి అణువులు రెడ్ లైట్ తప్ప మిగతా లైట్ అంతటిని వివర్తనం చేస్తుంది, అంటే స్కాటరింగ్ చేస్తుంది. అందువలన ఈ భూమి మీద ఈ ఎర్రని భూమి మీద కాదు, చంద్రుడి మీద ఎర్రని కిరణాలు పడుతాయి. అందువలన రెడ్ మూన్ అంటారనమాట. ఈ గాఢమైన నీడ పడిన సమయం నుంచి చివరి వరకు మీకు రెడ్ మూన్ కనపడుతుంది.
అయితే ఇప్పుడు ఈ సంపూర్ణ chandragrahanam బ్లడ్ మూన్ గానే భావించవచ్చా?
బ్లడ్ మూన్ గానే భావించవచ్చు. ఈ సంవత్సరం మార్చిలో కూడా మనకి బ్లడ్ మూనే కనపడింది. ఒక్కసారి మీరు గనక వెనక్కి వెళ్ళి చూసినట్టయితే మీరు ఏ వెబ్సైట్లైనా చూడండి, మార్చిలో వచ్చింది కూడా బ్లడ్ మూనే. అది మనకు కనపడలేదు, అమెరికా ఖండాల్లో మాత్రమే కనపడింది. అలాగే ఒక సీజన్ వచ్చింది అంటే ఇందాక చెప్పున్నాను మీకు, ప్రతి 173 రోజులకి గ్రహణాల సీజన్ వస్తుందని. గ్రహణాల సీజను ఆ నోడ్ దగ్గర 34 నుంచి 37 రోజులు ఉంటుంది. కాబట్టి అక్కడ 2 పౌర్ణాలు కానీ ఒక అమావాస్య కానీ, లేదా 2 అమావాస్యలు ఒక పౌర్ణం రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి సీజన్లోనూ 3 వచ్చే అవకాశం ఉంది మ్యాక్సిమం. ఈసారి 2 వస్తున్నాయి. అందువలనే ఇప్పుడు వచ్చేది చంద్రగ్రహణము, 20వ తారీఖు 15 రోజుల తర్వాత వచ్చేది సూర్యగ్రహణం, అదనమాట. కాబట్టి ప్రతి సంవత్సరము 2 సార్లు సీజన్లు ఉన్నాయి కాబట్టి ఇది అనుకున్నట్టుగా కనిపించేటువంటి ఖగోళ దృశ్యం, వింత ఏమాత్రము కాదు. ఈ దృశ్యం మనకి రెడ్ మూన్ అయినా కూడా ఇది సూర్యుడి దగ్గర నుంచి భూమి వాతావరణంలో ప్రవేశించి చంద్రునికి తగిలిన తర్వాత వచ్చేటువంటి పరివర్తనం చెందిన వచ్చేటువంటి, అంటే రిఫ్లెక్ట్ అయి వచ్చేటి రేణువులు, కిరణాలు, రేణువులుగా కిరణాలు. ఈ కిరణాలకి ఎటువంటి రేడియేషన్ ఎఫెక్టు లేదు. కాబట్టి ఈ చంద్రగ్రహణంలో రెడ్ మూన్ అయినా కూడా ఈ కిరణాల్లో ఎటువంటి హానికరమైన రేసు లేవు. కాబట్టి దివ్యంగా అందరూ ప్రారంభం నుంచి చివరి వరకు వీక్షించవచ్చు, దీనికి చూసి సంతోషించవచ్చు. అది ఇప్పుడు ఈరోజు జరగబోయేది.
శేషగిరిరావు గారు, సంపూర్ణ chandragrahanam మన భారతదేశంలో ఏ ఏ ప్రాంతాల్లో సంపూర్ణంగా ఉంటుంది? మీరు ఇందాక చెప్పారు 5 గంటల నిడివి ఉంటుంది అని. స్పెషల్లీ ఏ ఏ ప్రాంతాల్లో ఎన్ని గంటలు ఉంటుంది బ్లడ్ మూన్?
మీరు గనక చూసినట్టయితే ప్రపంచం మొత్తం మీద 77% ప్రజలకి ఈ పూర్తి సంపూర్ణ chandragrahanam కనపడుతుంది. ఎక్కడ మొదలవుతుంది అంటే సౌత్ అమెరికాలో ఆ టాప్లో చిన్న టిప్ ఉంటుంది, ఫ్రెంచ్ గయానా, అక్కడి నుంచి అట్లాంటిక్ ఓషన్, అట్లాంటిక్ ఓషన్ తర్వాత ఆఫ్రికా ఖండం, ఆఫ్రికా ఖండం మధ్య నుంచి మీకు పూర్తి chandragrahanam కనపడుతుంది. ఆ తర్వాత ఆసియా ఖండం, ఆసియా ఖండం అంటే రష్యా దాకా వెళుతుంది. ఆ తర్వాత చైనాలో కనపడుతుంది, ఆస్ట్రేలియా కొంత భాగం కనపడుతుంది, ఇండోనేషియాలో కనపడతాయి. ఆ తర్వాత జపాన్ అంచు వచ్చేసరికి మనకి పూర్తిది కనపడదనమాట. కాబట్టి చాలామంది వీక్షించవచ్చు.
అంటే పూర్తి చంద్రగ్రహణమే కాకుండా పార్షియల్ chandragrahanam కూడా కలుపుకున్నట్టయితే దాదాపు 77% ప్రజలకు కనపడుతుంది. దీంట్లో పూర్తి chandragrahanam అయితే దాదాపు 51% మంది ప్రజలకు కనపడుతుంది. అందరూ చూడొచ్చు.
చాలా మంది భయపడుతున్నారు, ఇది బ్లడ్ మూను, చాలా నెగిటివిటీ ఉంటుంది, అలా చూడకూడదు అని.
ఇందులో నెగిటివ్ ఇందాక మీకు చెప్పాను, హానికరమైన కిరణాలు లేవు ఒకటి. రెండోది, సూర్యుడు, భూమి, చంద్రుడు ఒక సరళ రేఖ మీద లూనార్ నోడ్ మీద ఉన్నారు. ఈ లూనార్ నోడ్ అనేది నార్త్ లూనార్ మోడ్లో ఉంటారు, నోడ్లో ఉంటారు. అటువైపు సౌత్ లూనార్ నోడ్ మీద అంటాం మనం. ఈ నార్త్ లూనార్ నోడ్ని ఆస్ట్రాలజీగా రాహు పాయింట్ అని పిలుస్తారు. ఈ రెండు నోడ్స్ కూడా కదులుతూ ఉంటాయి ఈ యొక్క గ్రహ చలనాన్ని బట్టి. ఈ రెండు నోడ్స్ మళ్ళీ యథాస్థానానికి కూడా వస్తాయన్నమాట. ఇప్పుడు ఏ ప్రదేశంలో అయితే ఉన్నాయో ఈ రెండు నోడ్స్ దాదాపు 18.6 సంవత్సరాల తర్వాత ఇదే ప్రదేశంలో, ఇదే మన యొక్క సూర్య మన రాసుల ప్రకారం చూస్తే మీనరాశిలో ఇదే ప్రధానం 18.6 సంవత్సరాల తర్వాత కనపడుతుంది. కాబట్టి ఏంటంటే ఇది ఒక జామెట్రీ అంటాం మనం. ఈ జామెట్రీ ప్రతి 18.5 సంవత్సరాలతో ఒకసారి మనకు రిపీట్ అవుతుంది.
ఓకే,
ఈ జామెట్రీ ప్రాంతంలో ఉన్నప్పుడల్లా ఆ 33 నుంచి 37 రోజుల పాటు ఈ అమావాస్యలు పౌర్ణిమలు ఉంటే డెఫినెట్గా పార్షియల్గా కానీ పూర్తిగా కానీ గ్రహణాలు ఏర్పడటానికి అవకాశం ఉంది. ఇదే మన పూర్వం నుంచి వచ్చే లెక్కలు కూడా ఇవే. ఈ గణితం మరొకసారి నిరూపించబడింది, అందులో ఎటువంటి అనుమానం లేదు.
రైట్.